జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓట్ల కొనుగోలుతో కాంగ్రెస్ గెలిచిందని BRS పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR ఆరోపించారు. సీఎం తన స్థాయిని దిగజార్చుకొని మరీ వారం రోజులు ఎన్నికల్లో తిరిగారని ఆక్షేపించారు. హన్మకొండ పార్టీ కార్యాలయంలో ముఖ్య నాయకులు, కార్యకర్తలతో సమావేశమైన KTR నవంబర్ ఇరవై తొమ్మిది దీక్ష దివస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పార్టీ నేతలకు పిలుపునిచ్చారు. నాటి పోరాట స్ఫూర్తితో పార్టీ శ్రేణులు, వివిధ వర్గాల వారు కాంగ్రెస్ సర్కారుకు వ్యతిరేకంగా కదం తొక్కాలన్నారు. అధికారం ఎన్నిక ఏదైనా అందరూ కలిసికట్టుగా పనిచేసి విజయం సాధించాలని శ్రేణులకు దిశానిర్దేశం చేశారు.
చీకటిని చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది, చీకటిని అనుభవిస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది, కష్టపడితేనే సుఖం విలువ తెలుస్తుంది. అట్లాగే అప్పుడప్పుడు గాడిదలను చూస్తేనే గుర్రం విలువ కూడా తెలుస్తుంది. అందుకే నేను చెప్పేది, బాధపడేది ఏం లేదు, బాధపడేది లేదు, భయపడేది అంతకంటే లేదు. ముఖ్యమంత్రి ఆఖరికి దిగజారిపోయి ఒక ఉప ఎన్నికల్లో వారం రోజులు తిరిగిండు, యూసుఫ్ గూడల పాదయాత్ర చేసిండు. గట్లాంటి పరిస్థితి వచ్చింది. ఆఖరికి ఓట్లు ఆఖరికి కొనుక్కొని గెలిచిండు. సరే, ఒక సీటు పర్వాలేదు, కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ నాయకులారా, ఈ ద్రోహం, ఈ మోసం ఎల్లకాలం నడవది.